కౌశికి అరెస్ట్తో సంబరపడుతున్న నిషి వైజయంతి యువరాజులతో ఇక వదిన ఈ ఇంట్లో అడుగు పెట్టదు అని అంటూ ఉండగా సుధాకర్ కౌశికిని తీసుకొని కారులో ఇంటికి వస్తాడు. కార్ దిగిన కౌశికిని చూసి వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు షాక్ అవుతారు. అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళాక అక్కడ సోఫాలో కూర్చున్న కౌశికిని చూస్తూ అనుమానంగా, ఇంత పెద్ద కేసులో బెయిల్ ఎలా వచ్చిందక్క అని అంటూ ఉండగా, కండిషనల్ బెయిల్ వచ్చింది, ఎప్పుడైనా మళ్ళీ వచ్చి అరెస్ట్ చేయొచ్చు అని కౌశికి బాధగా చెప్తూ ఉండగా కేదార్ 2 రోజుల్లో హంతకుడెవరో పోలీసులు పట్టుకోలేకపోతే మళ్ళీ అక్కని అరెస్ట్ చేస్తారు అంటాడు కేదార్. ఇక పక్కకి వెళ్ళిన నిషి వైజయంతితో మనం కరెక్ట్గా ప్లాన్ చేస్తే వదినని 14 ఏళ్ళు జైలుకు పంపించొచ్చు. నేను ఒక్కసారి ఆ చైర్లో కూర్చుంటే వదినని ఆఫీస్ గుమ్మం కూడా తొక్కనివ్వను అని గట్టిగా ప్లాన్ చేసినట్టు చెప్తూ ఉంటుంది నిషి. మరోవైపు కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఏం కాదు వదిన, మీరు ధైర్యంగా ఉండండి, ఈ ప్రాబ్లం నుండి కూడా మీరు సక్సెస్ఫుల్గా బయట పెడతారు, మీకేం కాదు, మీరు బయటపడిపోతారు ఈ కేసు నుండి అని ధైర్యం చెప్తూ ఉంటుంది. నిషి గెలుస్తుందా, జగదాత్రి గెలుస్తుందా? కౌశికి కేసు నుండి బయటపడేలా జగదాత్రి అదే జేడి కేస్ ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.